నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మిలాసియా. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్సాన్ రాజేష్ గారు. నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సో ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్ చూసుకుంటే వాడి వేడిగా జరుగుతున్నాయి. రాజకీయాలు అనగానే కులం, మతం ఇవి కంపల్సరీ ఈక్వేషన్స్లో ఉంటాయి. సో ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే టీడీపీకి హవా ఉంది అని చాలా వరకు మనకు అర్థమైపోతుంది. బట్ వైఎస్ జగన్ గారు ఇంకొన్ని వ్యూహాలు రచిస్తున్నారు. దాంట్లో మెయిన్గా క్యాస్ట్ ఈక్వేషన్ అనేది ఒకటి పందాగా తీసుకున్నారని అయితే చాలా వరకు అర్థమవుతుంది. సో ఏంటంటే బదిలీలు చేయడం కానీ, సో బీసీ ఓట్లు ఏదైతే టీడీపీకి ఉన్నాయో అవి లాక్కునే ప్రయత్నం కానీ, లాక్కునేది అనకూడదు, అటువైపుగా దిశలు వేస్తున్నారు అనేది అయితే ఒకటి అర్థమవుతుంది. బట్ యాక్చువల్గా బదిలీలకు కానీ ఆ క్యాస్ట్ ఈక్వేషన్ వర్కౌట్ అవుతుందంటారా ఈసారి?
ముందుగా మీకు, మీ యాజమాన్యానికి, మీ సిబ్బందికి, మనం టీవీ వీక్షకులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా sir, happy new year.
Thank you.
Thank you.
ఇక మీరు ప్రస్తావించిన అంశం వచ్చేటప్పటికి దాన్ని మనం కొంచెం పాలిష్డ్గా సోషల్ ఇంజనీరింగ్ అంటాం.
Okay.
అంటే కులాల మధ్య సమీకరణాల ద్వారా ఎన్నికల్లో నెగ్గటం. ఇది కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో సఫలం అయిన కాన్సెప్ట్. అది
జాతీయ రాజకీయాల్లోనే సఫలమవుతుంది.
సఫలమైన కాన్సెప్ట్. అది మనం గతంలో చూసాం. సహజంగా దళిత పక్షపాతిగా ఉండే బహుజన సమాజ్ పార్టీ అధినేత్రి మాయావతి గారు దళిత్ మైనారిటీ బ్రాహ్మణి కాంబినేషన్ తోటి ఒకసారి ఏ పార్టీ మీద ఆధారపడకుండా వారికే సొంత మెజార్టీ దక్కించుకోవడం జరిగింది ఉత్తరప్రదేశ్లో. సో అక్కడ నుంచి వివిధ రాజకీయ పక్షాలు వివిధ ఎన్నికల్లో వివిధ సందర్భాల్లో ఇదే వ్యూహాలను అమలుపరుస్తా అక్కడ స్థానికంగా ఉండే కులాల మధ్య సమీకరణ తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఆ విధమైన సోషల్ ఇంజనీరింగ్ దిశగా అడుగులేస్తున్నట్టుగా ఆయన ఎన్నికల అంటే ఇప్పుడు ఆయన అభ్యర్థుల ఎంపిక సరళ చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇది ఎంతవరకు ఫలిస్తుంది అనేది మీరు అడిగిన ప్రశ్న.
అవును.
ఇదే ఫలిస్తుందా అంటే ఒక పార్టీని ఎన్నుకోవటానికి కానీ, ఇంకొక పార్టీని ఓడించడానికి కానీ, లేదు ఒకరిని ప్రభుత్వంలో నుంచి దింపేయటానికి కానీ, ఇంకొకరిని ప్రభుత్వంలోకి తీసుకురావటానికి కానీ ఈ సోషల్ ఇంజనీరింగ్ అనేది ఒక్కటే ప్రాతిపదికగా ప్రజలు నిర్ణయం తీసుకుంటారా? ఇది చాలా కీలకమైన అంశం. సోషల్ ఇంజనీరింగ్ అనేది సమాజంలో ఏ రాజకీయ పార్టీ ఏ కులానికి సంబంధించిన అభ్యర్థికి టికెట్ ఖరారు చేస్తున్నారు, అక్కడ ఆ నియోజకవర్గంలో ఉన్న ఓట్ బ్యాంక్ ఎంత, ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ కూడా ఒక కులం మీద ఆధారపడి ఎన్నికలు నెగ్గలేదు.
అవును.
ఏ ఎమ్మెల్యే కూడా ఒక కులం మద్దతుతోటి ఎన్నిక నెగ్గటం అసాధ్యం. అట్లా అనుకుంటే మనకి తెలంగాణ ప్రాంతంలో సహజంగానే మాదిగ ఓట్ బ్యాంక్ చాలా ఎక్కువ. కానీ మాదిగలకు సంబంధించిన ఉద్యమకారుడుగా ఉన్న, నిత్య పోరాట యోధుడుగా ఉన్న మందకృష్ణ మాదిగ గారు చాలా ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ఒకసారి కూడా వారు నెగ్గలేకపోయారు. కాబట్టి ఏంటంటే ఆయా వర్గాల ప్రయోజనాల కోసం పోరాడే నాయకులు కూడా ఆ ఒక్క కులం మద్దతుతోటి నెగ్గటం అనేది అసాధ్యం.
నెగ్గని పరిస్థితి. కరెక్ట్.
ఇది చాలా సందర్భాల్లో ప్రూవ్ అయిన ఫ్యాక్టర్.
ఇటువంటి నేపథ్యంలోనే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏంటి అంటే రకరకాల కుల సమీకరణాల దృష్ట్యా నియోజకవర్గాల అభ్యర్థుల్ని ఇప్పుడు ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేని ఇంకొక నియోజకవర్గానికి పంపించడం, అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళని ఇంకొక నియోజకవర్గానికి పంపించడం, ఇట్లాంటి అభ్యర్థుల్ని మామూలుగా ఉద్యోగుల్ని ట్రాన్స్ఫర్ చేసినట్టు ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. కొంతమంది అభ్యర్థిత్వాన్ని నిరాకరిస్తూ ఉన్నారు. అంటే ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యేలని ఈసారి మీకు అవకాశం ఇవ్వలేకపోతున్నామని చెప్పని చెప్తున్నారు. ఇక్కడ గమనించుకుంటే ఏంటంటే ఆయన చెప్తున్న కారణం వచ్చేటప్పటికి ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత పెరగటానికి వాళ్ళ కులం కారణమా, ప్రభుత్వ పాలన కారణమా? ఇది చాలా కీలకం.
అభివృద్ధి వైపు దిశ, అభివృద్ధి దిశలు.
ఇప్పుడు ఎందుకు రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు చాలా హై ఎక్స్పెక్టేషన్ తోటి నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న అసెంబ్లీలో నూట యాభై ఒక్క స్థానాలు ఆయనకి కట్టబెట్టి గెలిపించడం జరిగింది. అంటే ప్రజలు ఎంత భారీ అంచనాలు ఆయన మీద ఉంటే, నమ్మకం ఆయన మీద పెంచుకుంటే అంతటి భారీ విజయం ఆయన కట్టబెట్టారు.
అవును.
కాబట్టి ఇవాళ ప్రజలు అభ్యర్థుల కులం కన్నా కూడా ప్రభుత్వంలో ఉన్న పాలకుడి పాలనా దక్షత మీద నిర్ణయం చేస్తారు. అంటే ఆ పాలకుడిని మళ్ళీ తిరిగి కొనసాగించుకోవటమా, అతనికి ప్రత్యర్థులుగా ఉన్న ప్రతిపక్షాలకి అవకాశం ఇవ్వటమా, ఈ దిశగా అడుగులు పడటానికి ప్రజలు ఒక నిర్ణయం, అంటే ప్రజలు ఆ దిశగా అడుగులేయటానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో పాలనా దక్షత పరంగా ఒకసారి పరిశీలించి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో తన విజయం దక్కించుకోవడానికి ఆనాటి ప్రభుత్వం మీద చాలా ఆరోపణలు చేశారు. ఆయన ఆరోపణలు ఏమేం చేశారు? చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఆరు లక్షల కోట్ల అవినీతికి పాల్పడింది అని చెప్పని బుక్స్ పబ్లిష్ చేసి ప్రజలకు పంపిణీ చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు తన సొంత సామాజిక వర్గీయుల ప్రయోజనాల కోసమే పాటుపడుతున్నాడు, ఆయనకి తన సొంత కమ్మ సామాజిక వర్గ ప్రయోజనాలకు మాత్రమే కట్టుబడి పరిపాలన చేస్తున్నారు అని చెప్పని ఆ ప్రభుత్వం సంకల్పించుకున్న రాజధానిని కూడా అది అమరావతి అని చెప్పని పేరుతో ఒక రాజధాని నిర్మాణానికి పూనుకుంటే ఆ రాజధానిని నిర్ణయించే బిల్లుకి అసెంబ్లీలో ఏకగ్రీవంగా మద్దతు తెలిపిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజధాని శంకుస్థాపన కూడా హాజరుగాని తీరు చూసాం మనం. ఆ అమరావతిని అది అమరావతి కాదు భ్రమరావతి అన్నారు, కాదు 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 అది కమరావతి అన్నారు. తర్వాత పట్టిసీమ అంటే పోలవరం నిర్మాణం కొంచెం సమయం తీసుకునే అంశం కాబట్టి ఈ లోపుగా కృష్ణా డెల్టాకి నీటి స్థిరీకరణ కోసం అని చెప్పని పట్టిసీమ ద్వారా లిఫ్ట్ ద్వారా నీటిని పోలవరం కెనాల్ నుంచి కృష్ణానదికి తరలించే కార్యక్రమం సంకల్పించుకుంటే అది పట్టిసీమ కాదు వట్టిసీమ అని చెప్పని దాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. ఆ ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి జరిగింది అన్నారు. పోలవరం ప్రాజెక్టు సవరించిన అంచనాల్లో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల అవినీతి జరుగుతుంది, తెలుగుదేశం పార్టీ నాయకులు తినేస్తున్నారు అని చెప్పని ఆరోపణ చేశారు. అగ్రిగోల్డ్ భూములు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం నాయకులు కొట్టేశారు అన్నారు. సదావర్తి భూములు తెలుగుదేశం పార్టీ కొట్టేసింది అన్నారు. నారా లోకేష్ హాయ్ల్యాండ్ కొట్టేశాడు అన్నారు.
ముప్పై ఏడు మంది సీఏని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే అందులో ముప్పై ముగ్గురు కమ్మ సామాజిక వర్గీయులే అని చెప్పని ఆరోపణ చేశారు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు పుంకాను పుంకాలుగా ఆనాటి ప్రభుత్వం మీద ఆరోపణలు చేశారు. ఇంకొక అడుగు ముందుకేసి వాళ్ళ కుటుంబంలో, వాళ్ళ సొంత ఊర్లో, వాళ్ళ సొంత ఇంట్లో జరిగిన వివేకానంద రెడ్డి గారి హత్య, అది హత్య అని చెప్పని నిర్ధారణ అయినా కూడా ముందు దాన్ని సహజ మరణంగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. తర్వాత అది హత్య అని చెప్పని రూఢి అయిన తర్వాత దాన్ని ఆనాటి ప్రభుత్వంలో ప్రభుత్వానికి, ఆనాటి పాలకుడు చంద్రబాబు నాయుడు గారికి ఆపాదించి ఇది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ప్రచారం చేశారు. ఎన్నికల్లో ఒక ప్రచారాస్త్రంగా మలుపుకున్నారు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రభుత్వం మీద చాలా ఆరోపణలు చేశారు. ప్రజల్లో తన వ్యూహకర్తల ద్వారా, తనకున్న సోషల్ మీడియా బలం ద్వారా ఈ అసత్యాలని సత్యాలుగా ప్రజలకి చేరువ చేయగలిగారు, ప్రజలను నమ్మించగలిగారు. ఈ ప్రచార ప్రభావంలో పడిన ప్రజలు ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకోవడానికి దోహదం చేసింది. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తనకు అనుకూలంగా, అంటే ఇదంతా ఆ ప్రభుత్వాన్ని మీద నెగిటివిటీ కోసం, తనకి పాజిటివిటీ రావాలి కదా, దానికోసం ఆ రోజు ఆయన చాలా వాగ్దానాలు చేశారు. యువతని లక్ష్యంగా చేసుకొని యువబేరి అని చెప్పిన సదస్సులు ఏర్పాటు చేసి, నేను ప్రత్యేక హోదా సాధించి తీసుకురాగలిగిన సమర్థుణ్ణి, పోరాట యోధుణ్ణి, మెజారిటీ ఎంపీ స్థానాలు నాకు ఇవ్వండి, కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి ప్రత్యేక హోదా నేను సాధిస్తా, పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తా, ప్రత్యేక హోదా ద్వారా మనం ఇచ్చే వెసులుబాట్లతోటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు మన దగ్గరకు వచ్చి పెట్టుబడులు పెట్టడానికి ఆస్కారం ఉంది, మనం సిఐఏ కన్వెన్షన్ కన్వెన్షన్స్ పెట్టనవసరం లేదు, దావోస్ పర్యటన చేయనవసరం లేదు. ఈ ప్రత్యేక హోదా ఒక్కటి మనకి పదమూడు జిల్లాలని పదమూడు హైదరాబాద్లకు అభివృద్ధి చేయగలిగే స్థాయిలో మనకి పెట్టుబడులు రప్పించగలుగుతుంది, పారిశ్రామికీకరణ పెరుగుద్ది, మీకు వలసలు లేని ఉపాధి నేను కల్పిస్తా, రెండు లక్షల ముప్పై వేలు ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, ఇట్లా రకరకాల వాగ్దానాలు యువతను లక్ష్యంగా చేసుకొని చేశారు ఆయన. యువత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావంలో పడ్డారు, ఆయన పట్ల ఆకర్షితులు అయ్యారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చిన ఇంకో కీలకమైన అంశం కూడా ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ముఖ్యమంత్రి, రెండో వారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు. వీరిద్దరిని పోల్చి చూసినప్పుడు వయసు పరంగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కన్నా ఇరవై రెండు సంవత్సరాల వయసులో చిన్నవారు. దాంతో యువత కీలకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్నారు. మాకు దగ్గరగా ఉన్న వయస్కుడైనా మా సమస్యల్ని, మేము ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని అడ్రస్ చేయగలిగే, మా మా సమస్యల్ని ఓన్ చేసుకోగలిగే నాయకుడు ఆయన, యూత్ ఐకాన్ ఆయన అని చెప్పని భావించారు.
బట్ యువత ఇప్పుడు ఏమనుకుంటుంది అనేది ప్రధాన అంశం.
చెప్తాను నేను అది. ఇటువంటి నేపథ్యంలో యువత ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు వెనుక ర్యాలీ అయ్యారు. తర్వాత మహిళలు, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మహిళల్ని లక్ష్యంగా చేసుకొని ఇవాళ మద్యపానం అనేది కుటుంబాల్లో ఆర్థికంగానూ ఆరోగ్యపరంగానూ చిన్నాభిన్నం చేస్తుంది, నాకు అవకాశం ఇవ్వండి, నేను మద్యపాన నిషేధం చేస్తా, దశల వారీగా మద్యపాన మద్యపానాన్ని నిషేధించి నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మద్యపానం నిషేధించిన తర్వాతే మీ ఇళ్లకు చోటు అడుగుతానన్నారు. సహజంగానే ఇవాళ చాలా కుటుంబాలు మద్యపాన భూతానికి బలవుతూ ఉన్నాయి.
అవును.
ఆ బల బలవుతున్న కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గారి మాటలతోటి, ఆయన ఆశాసంతో, ఆయన ఇస్తున్న అష్యూరెన్స్ తోటి ఆయన మాటలు విశ్వసించారు, ఆయన వెనక ర్యాలీ అయ్యారు, ఆయన గెలుపుకి దోహదం చేశారు. ఇవాళ ఏం జరుగుతుంది?
హ్మ్.
ఇవాళ మద్యపాన నిషేధం దిశగా అడుగులు పడుతున్నాయా? యువత జగన్మోహన్ రెడ్డి గారి వాగ్దాన ప్రభావంతో ఆయన వెనక ర్యాలీ అయ్యారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా సాధించారా? పారిశ్రామికీకరణ దిశగా అడుగులు పడుతున్నాయా? ఇవాళ మెగా డిఎస్సి కండక్ట్ చేశారా? జాబ్ క్యాలెండర్ లక్షల ఉద్యోగాలు భర్తీ చేశారా?
హ్మ్.
ఇవన్నీ యువత పరిగణలోకి తీసుకుంటున్నారు. ఇట్లా యువత, దళితులు, మైనారిటీలు, రైతులు ఒక్కొక్క వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాల నేపథ్యంలో ఆయా వర్గాలు జగన్మోహన్ రెడ్డి గారితో ప్రభావితమై ఓట్లేశారు.
హ్మ్.
ఇవాళ పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు, ఆ రోజు వాగ్దానాలు మాత్రమే చేయగలరు.
హ్మ్.
కానీ ఇవాళ పాలకుడు ఆయన, నిర్ణయాధికారం ఆయన చేతిలో ఉంది, వ్యవస్థలు ఆయన చేతిలో ఉన్నాయి, మెకానిజం ఆయన చేతిలో ఉంటుంది, రిసోర్సెస్ ఆయన చేతిలో ఉంటాయి. ఇవాళ ఏ వాగ్దానాన్నైనా అమలుపరచగలిగే శక్తి సామర్థ్యాలున్న పాలకుడు ఆయన.
హ్మ్.
ఎందుకని ఆ వాగ్దానాలను అమలుపరచలేకపోయారు? ప్రజలు అవి పరిగణలోకి తీసుకుంటారు. పాలకుడుగా ఆయన ప్రత్యేక హోదా ఎందుకు సాధించలేకపోయారు?
హ్మ్.
ఆ రోజు నేను పోరాట యోధుడిని అని చెప్పని చెప్పిన చిత్రీకరించుకున్న జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా వచ్చేటప్పటికి ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయి మెజారిటీ ఉంది కాబట్టి నేను సాధించలేకపోతున్నానని చెప్పని ఇవాళ సాకులు చెప్తున్నారు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ మీద బ్లేమ్ మోపారు ఆయన. కానీ ఆ రోజు కూడా భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయి మెజారిటీ ఉంది.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ సంఖ్యాబలం మీద ఆ రోజు ఆధారపడి లేరు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారిని విమర్శ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ తనకి ఎక్స్క్యూజెస్ ఎదుర్కో వెతుక్కుంటా ఉన్నారు. ఇవాళ తనను సమర్థించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు ఇవన్నీ పరిగణలో తీసుకుంటారు. ఇవాళ పాలకుడుగా పాలకుడుగా ఆయన వైఫల్యాలు కళ్ళ ముందు కనిపిస్తుంటే ఇవాళ ఏంటి, సంక్షేమ పథకాలకి పేర్లు మార్చారు.
సంక్షేమం వైపు అయితే అడుగులు వేశారు కదండి. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఫీజు రీఎంబర్స్మెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి ముందు ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఉంటుంది. దానికైనా వైఎస్ఆర్ విద్యా దీవెన అని చెప్పని ఒక కొత్త పేరు పెట్టి, జగనన్న విద్యా దీవెన అనుకుంటా, దానికి ఒక కొత్త పేరు పెట్టి దాన్ని నాలుగు విడతలుగా విడగొట్టి తల్లుల అకౌంట్లోకి డబ్బులు వేసి ఒక కొత్త విధానాన్ని తను మాత్రమే ఇంప్లిమెంట్ చేసినట్టుగా ఇప్పుడు ప్రజల్లో చిత్రీకరించుకుంటున్నారు.
హ్మ్.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండగానే ఆ రోజు దళితులకి hundred percent fee reimbursement begin చేశారు, బీసీలకి fifty percent fee reimbursement begin చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆయన దాన్ని మరింతగా విస్తృతపరిచి ఆ రోజు ఆయన బీసీలకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫీజు రియంబర్స్మెంట్ చేస్తూ ఓసీల్లో ఉన్న పేదలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ బిగిన్ చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు చొరవ చూపిస్తే రాజశేఖర రెడ్డి గారు దాన్ని మరింత విస్తృతపరిచారు.
హ్మ్.
తర్వాత రోసే గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా కంటిన్యూ చేశారు. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూ చేశారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రాజశేఖర రెడ్డి గారి నుంచి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన చంద్రబాబు నాయుడు గారి దాకా ఆ ఏ విద్యార్థి అయితే చదువుకుంటున్నాడో ఆ కాలేజీలకి డైరెక్ట్గా ఫీజు పంపించారు.
ప్రభుత్వం ఆ విద్యార్థి చెల్లించాల్సిన ఫీజు రీఎంబర్స్మెంట్ చేసేది ఆ విద్యార్థి చదువుకుంటున్న కాలేజీకి డైరెక్ట్గా పే చేసేవాళ్ళు. అక్కడ ఏంటి, ప్రభుత్వము కాలేజీ మధ్య మాత్రమే లావాదేవీ ఉండేది, విద్యార్థికి సంబంధం లేదు. విద్యార్థి హ్యాపీగా తను చదువు తను చదువుకునేవాడు. ఇప్పుడేం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, నాలుగు విడతలుగా దాన్ని విభజించి ఆ నాలుగు విడతలను కూడా అంటే ఒక సంవత్సరాన్ని ఎవ్రీ క్వార్టర్కి దాన్ని నేను రీఎంబర్స్ చేస్తున్నాను అని చెప్పని ఆ క్వార్టర్ కూడా తల్లి అకౌంట్లోకి జమ చేసి, ఈ తల్లి అకౌంట్లోకి జమ చేసేటప్పటికి ఏమైంది, స్టూడెంట్ లైబుల్ అవుతున్నాడు కాలేజీకి. అంతకుముందు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే కాలేజీలు స్టూడెంట్ తోటి సంబంధం ఉండేది కాదు.
అవును.
ఇవాళ స్టూడెంట్ లైబుల్ అవుతున్నాడు. ఇవాళ గవర్నమెంట్ మీన్ టైంలో రీఎంబర్స్ చేయని పర్యవసానం ఇవాళ అయితే వీళ్ళ సొంత డబ్బులు పే చేసి వీళ్ళు కోర్సులు పూర్తి చేసుకోవాలి. ఇంకొక తప్పు వచ్చేప్పటికి ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో పీజీ చేసే విద్యార్థులకు కూడా రీఎంబర్స్మెంట్ ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక పీజీ విద్యార్థులకు రీఎంబర్స్మెంట్ రద్దు చేశారు. ఇవాళ ఫీజు రీఎంబర్స్మెంట్ మీద ఆధారపడేది ఎవరు? దళితులు, బలహీన వర్గాలు, లేదు ఆర్థికంగా బలహీనులుగా ఉన్న అగ్రవర్ణాలు. వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకోవడం నేరం కాదే. ఉన్నత విద్య చదువుకున్న మాత్రాన వాళ్ళకి రీఎంబర్స్మెంట్ రద్దు చేయాల్సిన అవసరం ఏముంది? సహజంగా ఎప్పుడైనా ఏముందంటే టెన్త్ క్లాస్ వరకు కొన్ని లక్షల మంది ఉంటారు, ఇంటర్మీడియట్కి కొద్దిగా డ్రాప్అవుట్స్ ఉంటాయి, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీకి వెళ్ళేప్పటికి ఇంకొంచెం డ్రాప్అవుట్స్ ఉంటాయి, డిగ్రీ తర్వాత పీజీ వరకు వెళ్ళేటప్పటికి చాలా కొద్ది మందే పీజీకి వెళ్తారు.
అవును.
వాళ్ళకి ఇచ్చే వెసులుబాటును కూడా రద్దు చేయాల్సిన అవసరం ప్రభుత్వ పరంగా, అది తప్పు కదా. ఇట్లా మీరు సంక్షేమ పథకాల మాటున చాలా లోటుపాట్లు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అరవై ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వ హయాంలో వృద్ధాప్య పెన్షన్కి ఎలిజిబుల్ ఏజ్ లిమిట్ ఉంటే ఈయన అధికారంలోకి వచ్చినాక అరవై సంవత్సరాలు చేశారు. అరవై సంవత్సరాలు చేస్తూ ఒక వినూత్నమైన అంటే ఈ పెన్షన్ల సంఖ్యను కట్ చేయడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. అదేంటి, రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి జూలై నెల వరకు నాలుగు నెలల కాలాన్ని, ఆ నాలుగు నెలల కాలంలో ఏ కుటుంబం అయినా సరే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కనుక కరెంటు కన్జ్యూమ్ చేస్తే వాళ్ళకి ఈ పెన్షన్ ఎలిజిబిలిటీ లిస్ట్ నుంచి వాళ్ళని తొలగించేశారు. అంటే మీరు గమనించుకుంటే ఒకసారి గుర్తు చేసుకోండి, రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ కరోనా సెకండ్ సీజన్ పూర్తి పీక్లో ఉంది. లాక్డౌన్ అంటే అన అప్రకటిత లాక్డౌన్, ఎవరికి వాళ్ళు ఇళ్లకు పరిమితం అయి ఉన్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్లు నడుస్తూ ఉన్నాయి, ఆన్లైన్ క్లాసులు నడుస్తూ ఉన్నాయి. పైగా ఏప్రిల్ నుంచి July peak summer, current కన్జ్యూ consumption సహజంగా హై ఎండ్ ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది. కరెక్ట్.
అటువంటి సందర్భాన్ని క్రైటీరియాగా తీసుకొని అదే తీసుకోవాల్సింది, లాక్డౌన్ నడుస్తున్న టైం అది తీసుకునేది.
సో
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే దాన్ని పారామీటర్గా తీసుకొని ఆ నాలుగు నెలల్లో ఒక నెలలో అయినా సరే మూడు వందల యూనిట్ల కంటే అధికంగా వాడితే దాని ప్రాతిపదికగా లక్షల పెన్షన్లు కట్ చేశారు.
సో మొత్తానికి అభివృద్ధి వైపు అలాగే సంక్షేమం వైపు ఎన్నో లోపాలు అనేది ప్రజలు ఆల్రెడీ గమనించారు.
ఇప్పుడు ఇప్పుడేంట ఇప్పుడేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తన వైఫల్యాలను ప్రజల్లో చర్చనీయాంశం కాకుండా చేయడం కోసం ఈ కులాల సమీకరణ పేరిట, అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఒక కులానికి పరిమితం చేసి ఆ కుల విద్వేషాలు పెంచడం ద్వారా తనకు అనుకూలంగా ఓటు పోలరైజేషన్ చేసుకొని రెండు వేల పంతొమ్మిదిలో సక్సెస్ అయిన నేపథ్యంలో అదే స్ట్రాటజీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అమలుపరచాలని చెప్పనే లక్ష్యంతో ఆయన అడుగులేస్తున్నారు. కానీ ప్రజలకి అభ్యర్థి కులం కన్నా కూడా పాలకుడిగా నువ్వు ఏం వాగ్దానం చేశావు, మా జీవితం మీద ఎటువంటి ప్రభావం చూపించిందనే ప్రాతిపదిక మీద నిర్ణయం చేస్తారు. ఒక ప్రభుత్వం పాలన కొనసాగిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు టెన్యూర్ పూర్తయిన తర్వాత ప్రజలు ఆలోచించుకునేది ఏంటి? ఈ ప్రభుత్వ హయాంలో మా లైఫ్ స్టాండర్డ్స్ పెరిగినాయా తగ్గినాయా, మా పర్చేసింగ్ కెపాసిటీ పెరిగిందా తగ్గిందా, మా ఇన్కమ్ సోర్సెస్ పెరిగినాయా తగ్గినాయా, లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ ప్రాపర్గా మెయింటైన్ అవుతుందా అవ్వట్లేదా, మా పిల్లలకి మెరుగైన కెరీర్ దొరుకుతుందా లేదా, ఇవన్నీ ప్రాతిపదికగా తీసుకుంటారు.
తగ్గినాయి, కరెక్ట్.
Civic amenities like road infrastructure బాగుందా లేదా, అన్ఇంటరప్టెడ్గా కరెంట్ అందుతుందా లేదా, సరసమైన ధరకి కరెంట్ అందుతుందా లేదా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇప్పటికి ఎనిమిది సార్లు కరెంటు బిల్లులు పెంచారు, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. మరి ఇవన్నీ ప్రజలు మాకు అధిక భారం మోపబడుతున్నాయని చెప్పని ఫీల్ అవుతారు కదా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది నాటితో పోల్చి చూస్తే వాళ్ళ ఆస్తుల విలువ తగ్గింది. శాంతి భద్రతల పరంగా చూసుకుంటే ఇవాళ రైతు ఆత్మహత్యలో దేశంలో మూడో స్థానంలో ఉంది, కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండో స్థానంలో ఉంది, మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న రాష్ట్రం ఇవాళ దేశంలో మొదటి స్థానంలో ఉంది. ఈ వీటిని అన్నిటిని ప్రజల పరిగణలోకి తీసుకుంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా అధికార పార్టీ నాయకులు వాళ్ళు చేస్తున్న ప్రకృతి వనరుల లూటి, శాండ్ కానీ మిగిలిన క్వా గ్రావెల్ క్వారీయింగ్లో కానీ వేల కోట్ల రూపాయల ప్రకృతి వనరుల లూటీ జరుగుతుంటే పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని కట్టడి చేయకపోగా ఎన్ని ఫిర్యాదులు వచ్చినా సరే ఆ ఫిర్యాదులు చేస్తున్న ప్రతిపక్ష నాయకుల్ని పోలీసుల ద్వారా నిర్బంధాలు ప్రయోగిస్తున్నారు, కట్టడి చేస్తున్నారు, వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనించుకుంటారు కదా. ప్రభుత్వాన్ని ప్రశ్నించే తత్వాన్నే ప్రభుత్వం జీర్ణించుకోలేకపోతుంది. మోస్ట్ ఇంటాలరెంట్గా ఈ ప్రభుత్వం మిగిలిపోతుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక సోషల్ మీడియా పోస్ట్ పెట్టినా కూడా, అంటే శాంతి భద్రతలు కాపాడాల్సిన పోలీస్ డిపార్ట్మెంటు ప్రభుత్వాన్ని ఎవరు విమర్శిస్తారా, ఎవరు ఎప్పుడు దొరుకుతారా, వాళ్ళని అరెస్ట్ చేద్దామని చెప్పని ఇవాళ సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ పెట్టామని చెప్పని డీజీపీ గారు చెప్తున్నారు. సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ పెడుతున్నారు సరే, ఇవాళ రాష్ట్రం నుంచి ఎగుమతవుతున్న గంజాయి పరిస్థితి ఏంటి? ఇవాళ దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ రాష్ట్రంలో గంజాయి పట్టుబడినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నాయి అంటున్నారు. అది కదా సిగ్గుపడాల్సిన వ్యవహారం. ఇవాళ మహిళల అక్రమ రవాణాకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు విమర్శ చేశారని చెప్పని ఆయనకి జ రాష్ట్ర మహిళా కమిషన్ నోటీసులు ఇచ్చింది. మరి పార్లమెంటు వేదికగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది, ఆంధ్రప్రదేశ్ నుంచి ముప్పై వేల మంది మహిళలు అక్రమ రవాణా జరిగింది అని చెప్పని, అదృశ్యం అయ్యారు అని చెప్పని. మరి అప్పుడు డీజీపీ గారు వచ్చి వివరణ ఇచ్చుకున్నారు కదా. మరి కాబట్టి ఏంటంటే ఇక్కడ ప్రజలు ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటారు. ఇటువంటి సందర్భంగా ఇక్కడ అభ్యర్థిని ఇంకొక దగ్గరకో అక్కడ అభ్యర్థిని ఇంకొక దగ్గరకో మార్పు చేయటం వల్ల ప్రయోజనం ఉండదు. మీ పాలన సవ్యంగా ఉంటే, మీరు ప్రజలకు చేసిన వాగ్దానాలను సవ్యంగా నెరవేర్చుంటే వాటి ప్రాతిపదికగా ఏ అభ్యర్థిని నిలబెట్టినా ప్రజలు ఓటేస్తారు తప్ప, ఇవి సక్రమంగా లేనప్పుడు అభ్యర్థులను ఉద్యోగులు మార్చినట్టు ట్రాన్స్ఫర్ చేస్తే ఇక్కడ వ్యతిరేకత వచ్చిన అభ్యర్థి ఇంకొక దగ్గరికి వెళ్తే అక్కడ వ్యతిరేకత అక్కడ ఫ్రెష్ క్యాండిడేట్ కాడు.
అవును.
ఇవాళ సింపుల్ ఎగ్జాంపుల్, పత్తిపాడులో దళిత మహిళా హోంమంత్రిగా పనిచేసిన మేకతోటి సుచరిత గారిని అక్కడ వ్యతిరేకత ఉంది అని చెప్పని తాడికొండకు మారుస్తున్నారు. పత్తిపాడు, తాడికొండ పక్కపక్క నియోజకవర్గాలే.
అవును.
ఇవాళ టెక్నాలజీ పెరిగింది, ప్రజలకి అక్కడేం జరిగిందో తెలుసుకోలేనంత అమాయకత్వంలో ప్రజలు లేరు. అక్కడ నుంచి ఇక్కడికి మార్చిన మాత్రాన ఇక్కడ ఫ్రెష్ క్యాండిడేట్ అయిపోరు.
సో మొత్తానికి ప్రజలు యాక్చువల్గా నిర్ణయిస్తున్నారు అసలు ఏ ప్రజానాయకుడు కావాలి మాకు అనేది. సో నిజంగానే మీరు అన్నట్టు
ప్రభుత్వాన్ని ఎంపిక చేసుకునేది చాలా అంశాలను పరిగణలోకి తీసుకొని ఎంపిక చేసుకుంటారు. ఒక ప్రభుత్వాన్ని ఓడించడానికి కూడా చాలా అంశాలను ఎంపి ప్రాతిపదికగా ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. అంతేగాని కులాల సమీకరణ కొన్ని సందర్భాల్లో మిగిలిన అన్ని అంశాలతో పాటుగా అది కూడా ఒక ఫ్యాక్టర్గా ఉపయోగపడుతుంది తప్ప కులాల సమీకరణ అనేది ఒక్కటే గెలుపుకి దోహదం చేసే ఫ్యాక్టర్ ఏ స్థాయి స్టేజ్లో ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి కూడా దోహదం కాదు, కాబోదు.
అదే ఫ్యాక్టర్ అవ్వదు. సో డెఫినెట్లీ ప్రజల చేతుల్లోనే ఉంది తీర్పు, ఎవరికి అనుకూలంగా ఇస్తారని చూద్దాం, వేచి చూద్దాం. Thank you so much.